ఎక్కడున్నావా?
గురక ప్రాణాంతకం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ మనోజ్ కుమార్, ఊపిరితిత్తులు మరియు నిద్రల సమస్యల వ్యాధి నిపుణులు, Believe multi speciality hospital, Pogathota, Nellore. ముఖ్యంగా నేను నిద్రకు సంబంధించిన సమస్యలు ఎంత కోవిడ్ తర్వాత ఎంత ఎక్కువ అయినాయి అనేది లోకల్ సర్కిల్ అనే ఒక అసోసియేషను రీసెర్చ్ చేసి 38% ఉండేది కోవిడ్ ముందు నిద్ర సమస్యలు 55%కి పెరిగాయని చెప్పి సూచించింది. ఇందులో దురదృష్టకరమైన వార్త ఏంటంటే ముఖ్యంగా 18 నుంచి 35 సంవత్సరాల వయసున్న పిల్లలు, వయసున్న వ్యక్తులు మరియు ఆడవాళ్ళు ఎక్కువగా నిద్రలేమి సమస్యలతో బాధపడుతున్నారు. అసలు నిద్ర కనీసం మనిషికి 6 గంటల నిద్ర అవసరం. 58% మంది కనీసం 6 గంటల నిద్ర కూడా లేకుండా ఉంటున్నారు. ఈ నిద్ర లేకపోవడం వల్ల బీపీ, షుగరు, పిల్లలు పుట్టే సామర్థ్యం తగ్గిపోవటం, గుండె సమస్యలు రావటం, మెదడుకి సంబంధించిన సమస్యలు రావటం, నరాలు బలహీనత అండ్ కోపం ఎక్కువ అవ్వడం, ఆకలి లేకపోవడం అండ్ చిరాకు పడడం, సో మెమరీ లాస్, గుర్తు పెట్టుకోవడం తగ్గిపోవడం, అండ్ కోమా స్టేజెస్లోకి వెళ్ళిపోవడం, ఊపిరితిత్తుకి గాలి అందటం జరగకపోవడం, ఇలాంటివి ఎక్కువ సమస్యలు. అండ్ దీని లక్షణాలు ఎలా ఉంటాయంటే గురక ఎక్కువగా ఉండటం, ఉదయం నిద్రపోయినా కానీ ఉదయం అంతా నిద్రపోవడం, నలుగురితో కూర్చొని మాట్లాడుతూ నిద్రలోకి జారుకోవడం, డ్రైవింగ్ చేస్తూ నిద్రపోవడం వల్ల యాక్సిడెంట్లు అవ్వటం, ఇలాంటివి మెయిన్గా దీని వలన కలిగే ప్రమాదాలు. నిద్రలో మనకి రకాలు ఏమేమి ఉన్నాయంటే మనకు తెలిసినంతవరకు నిద్రలో గురక ఒకటే కాదండి, నిద్రలో తెలియకుండా ఒంటెళ్ళిపోవడం, నిద్రలో మాట్లాడడం, నిద్రలో తిరగడం, లేచి నడవడం, అండ్ నిద్రలోనే తినటం, నిద్రలో పెద్ద పెద్ద శబ్దాలు వినిపించటం, అండ్ నిద్రలోనే పక్షవాతం రావటం, దీన్ని స్లీప్ పెరాలసిస్ అంటారు. నిద్రలోనే ఉంటూ ఒక కాలు కదిలిస్తూ ఉండటం, అండ్ అబ్స్ట్రక్టివ్ యాప్నియా, పిచ్చి పిచ్చి కలలు వస్తూ ఉండటం, కెటాప్లెక్సీ అంటాం, అంటే నిద్రలోనే కాళ్ళు చేతులు చచ్చుపడిపోయినట్టు అవ్వటం. ఇలా క్రమేణీ జరగడం వల్ల నిజంగానే నిద్రలో లేకుండానే నార్మల్ లైఫ్లో కూడా కాళ్ళు చేతులు చచ్చిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి.
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు. అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స. మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది.
మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.
ఇలాంటి సమస్యలన్నిటికీ వాటికి తగినట్టుగా ఏ అయితే పరీక్షలు లైక్ మల్టిపుల్ స్లీప్ లేటెన్సీ టెస్టులని కానీ, పాలిసోమ్నోగ్రఫీ అని కానీ, స్లీప్ స్ప్లిట్ స్టడీస్ అని కానీ, ఇలాంటి టెస్టులు ఏదైతే అవసరమో అది చేయించి దానికి తగిన పరిష్కారం తీసుకోవడం చాలా మంచిదండి. ముఖ్యంగా ఆరోగ్యకరమైన నిద్రకి కొన్ని నియమాలు నేను మా హాస్పిటల్ ద్వారా చెప్తున్నాను. హాస్పిటల్కి నిద్రపోయే ముందు బెడ్రూమ్లో చీకటిగా ఉండేటట్టు చూసుకోవడం, సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు లాంటి బ్లూ లైట్ ఎమిట్ చేసే పరికరాలని వాడకుండా ఉండడం, ఎప్పుడు బెడ్ని నిద్ర కోసమే వాడటం, దాని మీద కూర్చొని తినటం లాంటివి చేయకుండా ఉండటం. సో బెడ్రూమ్లోకి వెళ్ళేటప్పుడు బయట నుంచి లైట్స్ వస్తుంటే బ్లాక్ కర్టన్స్ వాడటం, లోపల శబ్దాలు వచ్చే క్లాక్స్ కానీ ట్యాప్స్ కానీ లీక్స్ ఉంటే వాటిని ఆపేయటం, అండ్ కాఫీ లాంటి అలవాట్లు ఉంటే 6 గంటలు నిద్రకి వెళ్ళే 6 గంటల ముందు నుంచే దాన్ని మానేయటం, మధ్యాహ్నం 3 తర్వాత నిద్రపోకుండా ఉండటం లాంటివి, ఆల్కహాల్, స్మోకింగ్ అలవాటు ఉంటే వాటిని తగ్గించడం వంటివి చేయడం వల్ల ఆరోగ్యకరమైన నిద్రను పొందగలుగుతారు.